Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుండి Women's Development and Child Welfare Department నుండి ఈ నోటిఫికేషన్ అయితే మనకు విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశము. ఇది Office of the District Welfare Officer, Women's and Child Disabled and Senior Citizen, Hyderabad district నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని హైదరాబాద్లోని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ Manager అండ్ సోషల్ వర్కర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే చూసుకుందాము మనము. హైదరాబాద్లోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలోని కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఈ పోస్టులు అయితే హైదరాబాద్ జిల్లాలోని పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పొజిషన్లో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలోని ఉద్యోగ ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక Manager పో Manager and Social Worker, G N M, A N M, pre school టీచర్, పీడియాట్రిషియన్, చౌకీదారి, ఆయా, డేటా ఎంట్రీ ఆపరేటర్, చైల్డ్ welfare సూపర్వైజర్, కేస్ వర్కర్ వంటి పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలో ఒక్కొక్క పోస్టుల గురించి మనం డీటెయిల్స్గా అయితే చూసుకుందాము. ఓవరాల్గా అయితే మొత్తం ముప్పై ఒక్క పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక Manager అండ్ కోఆర్డినేటర్కి అయితే నాలుగు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక should be passed the graduation and social workers and master degree physiology and M M S C homeo science child development from the recognization university నుండి మీకు ఎలిజిబిలిటీ కలిగి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. అదే S C, S T, O B C category, B C category వారైతే నలభై సంవత్సరాలు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెలకు శాలరీ చూసుకుంటే కనుక ఈ పోస్ట్కి Manager అండ్ కన్ కోఆర్డినేటర్కి అయితే ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది నెలకు. ఇక సోషల్ వర్కర్గా చూసుకుంటే కనుక సోషల్ వర్కర్ అయితే మూడు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక should have to bachelor and post graduation social worker, P G diploma in physiology, early childhood care and development and recognization university నుండి సర్టిఫికేషన్ అయితే పొంది ఉండాలి. అదేవిధంగా దీనికి ఏజ్ విషయం కూడా చూసుకుంటే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక కేటగిరీ వైజ్ కూడా చూసుకుంటే కనుక నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ వారు. ఇక వీళ్ళకి శాలరీ చూసుకుంటే కనుక నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకొక పోస్ట్ చూసుకుంటే కనుక general nursing and mid welfare and G N M women's only చూసుకుంటే కనుక దీనికైతే ఓన్లీ ఉమెన్స్కి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. దీంట్లో అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దీనికి should be have to qualified the medical personnel with relevant qualification G N వంటి క్వాలిఫికేషన్ అయితే కలిగి ఉండాలి. వీళ్ళకి కూడా ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ చూసుకుంటే కనుక నెలకు ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఇంకొక పోస్ట్ చూసుకుంటే కనుక ఏఎన్ఎం, ఇది కూడా ఉమెన్స్కి అయితే కేటాయించారు. దీనికి మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Should be qualified and medical personnel and with relevant the qualification A N M అంటే దీనికి కంపల్సరీగా మెడికల్ సబ్జెక్టుకి సంబంధించిన ఉండాలి. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయం చూసుకుంటే కనుక పదమూడు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే ఉంటుంది. ఇక pre school teacher women's only చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి దీనికి should be qualified ఉంది ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి అయితే ఉండాలి. దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ వారు అయితే నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక పదమూడు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇక పీడియాట్రిక్స్ పార్ట్ టైం చూసుకుంటే కనుక దీనికి ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక education qualification should be have should be the medical doctor having the complete the minimum of the M B B S and has been the practice specialization and pediatrics medicine necessary, should be the able to give the time to the S S C and regular basic and in emergency situation. దీనికైతే కంపల్సరీగా ఎం ఎంబీబీఏ ఎంబీబీఎస్ అయితే చేసి ఉండాలి కంపల్సరీగా. దీనికి కం ఏదంటే ఎమర్జెన్సీలో అందుబాటులో అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. చౌకీదారీ చూసుకుంటే కనుక చౌకీదారీలో అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి committed and vigilance person with no no past record of the moral tips, person with do who does not have the addiction like drinking alcohol, అయితే గుట్కా వీటైతే ఇవి అయితే చేసి ఉండకూడదు. డ్రింకింగ్ కానీ ఆల్కహాల్ కానీ అయితే తాగకూడదు. దీనికైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఉంది. ఇక ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. వీళ్ళకి శాలరీ చూసుకుంటే కనుక పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఆయా ఉమెన్స్కి అయితే కేటాయించారు. దీనికి రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Should be have to experience of the taking the care of the in front of the childrens and below six years six years మీద సిక్స్ ఇయర్స్ సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్న వారి దగ్గర అయితే ఎక్స్పీరియన్స్ అయితే టాకింగ్ చేసి ఉండాలి. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక ఏడు వేల తొమ్మిది వందల నాలుగు నలభై నాలుగు రూపాయలు అయితే ఉంటుంది. ఇక assistant and cum data entry operator in child welfare committee, దీనికైతే ఒక్క పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. From recognition board of the equivalent board of the diploma certification of the in the computer subject. Weightage for the working experience candidate, any work ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కనుక ప్రొఫైల్ అయితే వెయిటేజ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీ అయితే వాళ్ళకైతే ఇస్తారు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. S C, S T, B C category category వరకు అయితే నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ చూసుకుంటే కనుక పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇది ఓన్లీ కాంట్రాక్ట్ బేస్డ్లో రిక్రూట్మెంట్ చేసుకునే పోస్టులు. ఇక దీనిలోని అవుట్సోర్సింగ్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ చేసుకునే పోస్టులు చూసుకుంటే కనుక child well child help lining సూపర్వైజర్కి అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి graduation preferable M B A in social worker, computer science and information technology, communicated social sociology, social science from the recognition university. దీనికైతే కంపల్సరిగా కంప్యూటర్ సబ్జెక్ట్ అయితే కలిగి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్ అయితే నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ చూసుకుంటే కనుక పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. చైల్డ్ హెల్ప్ లైనింగ్ సూపర్వైజర్ పోస్టులు రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కేస్ వర్కర్కి అయితే పదకొండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ప పని ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా recognition board of the equivalent board good communication skills అయితే ఉండాలి. Weightage for the experience candidate proficient and computer pro preference may be given the personal and working the emergency help line. దీనికైతే కంప్యూటర్ సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. అదే కనుక ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వారికైతే ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇస్తారంట.
దానికి అదే విధంగాను ఎమర్జెన్సీ టైంలో అయితే హెల్ప్ లైన్కి అయితే హెల్పింగ్ అయితే ఉండాల్సి ఉంటుంది. దీనికి కేస్ వర్కర్కి మొత్తం పదకొండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ వారికి అయితే నలభై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక నెలకు పదిహేను వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగాను ఇక మీరు candidate the design the applying the announce the position along with, మీరు కనుక ఈ పీడిఎఫ్ ఈ ఈ డీటెయిల్స్ ఇంకా కావాలంటే కనుక H T T P N W slash W D C W dot T G dot N I C వెబ్సైట్లోకి వెళ్ళి చూడవచ్చు. లేదంటే కనుక దీంట్లో అయినా చూడవచ్చు. Hyderabad dot Telangana dot gov dot అని దాంట్లో కూడా వెళ్ళి ఈ అప్లికేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక దీనికైతే ఈ మీరు అప్లికేషన్ ఎస్ఎస్సి దీనికి అటాచ్ చేసి పంపించవలసిన ఫిల్ చేసిన ఫామ్ని గెజిటెడ్ అటాచ్ అయితే జర అంటే గెజిటెడ్ ఎంప్లాయ్ అయితే అటాచ్ చేసి సంతకం పెట్టి, అదేవిధంగా జెరాక్స్ కాపీలు అంటే ఎస్సీ మేము ఎస్ఎస్సి మేము tenth class memo educational qualification certification experience ఏమైనా ఉంటే experience certificate, caste certificate and address proof shall be submitted the of the district welfare officer W C D S C department, fourth floor, Sneha Silver Jubilee Hills Bhavan, Collectorate Ling Lakdikapul, Hyderabad five double zero double zero ఫోర్కి అయితే ఈ application the arrived the due the postal and delay not the accepted. Only application from the accepted the only short listed candidate will be the limited intimated. Friends, దీనికైతే మీరైతే కంపల్సరీగా అయితే ఈ అడ్రస్కి అయితే మీ బయోడేటాను అదేవిధంగాను మీ డాక్యుమెంట్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ని అయితే గెజిటెడ్ ఎంప్లాయీతో అయితే సంతకం పెట్టించి ఈ అడ్రస్కి అయితే పంపించవలసి ఉంటుంది. అదేవిధంగాను ఇన్ కేసు టైం దాటిన తర్వాత అయితే యాక్సెప్ట్ చేయరంట. Only application from the short listed, ఎవరికైతే ప్రొఫైల్ స్టా షార్ట్ లిస్ట్ అయిందో ఆ క్యాండిడేట్ వరకు అయితే ఇంటిమేట్ అయితే చేస్తారు. ఇక దీనికైతే last available application from the website website అయితే మనకు పదహారు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ పదహారవ తారీఖు కాడ నుండి మనకు ఈ అప్లికేషన్ అయితే అవైలబుల్గా ఉండేది వెబ్సైట్లో. ఇక లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున లాస్ట్కి అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.